Hello hi అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి మాంగళ్య షాపింగ్ మాల్లో ఉన్న డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఇవి త్రీ పీసెస్ అయితే ఉన్నాయి సెట్ వైజ్. అంటే దుపట్టా వస్తుంది, ప్యాంట్ క్లాత్ వస్తుంది, ఈ ఇంకా టాప్ క్లాత్ వస్తుంది. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ పీసెస్, ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇలా అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్క క్వాలిటీ డిజైన్ని బట్టి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్, అంటే ఈచ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇంకా నేను చూపిస్తాను చూడండి, చాలా చాలా అయితే రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించింది నాకు. సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి కూడా చాలా బాగున్నాయి అసలు క్వాలిటీ. ఇది చూడండి, ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీలో త్రీ పీసెస్, అంటే ఈచ్ వచ్చేసి మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే పడుతుంది. టూ ఫిఫ్టీయే కదా, ఇది క్వాలిటీ వేరే ఉంటుందేమో అని అస్సలు ఆలోచించొద్దు. ఇది ఒరిజినల్గా మనకి బయట అయితే సెవెన్ హండ్రెడ్ పడుతుందండి కంపల్సరీ. ఇంకా నైన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉండేటివి కూడా ఉన్నాయి. అంటే మోడల్స్ని బట్టి అయితే ఉన్నాయి. వీడియోలో అయితే క్లియర్గా కాస్ట్ కూడా అయితే చూపిస్తున్నాను. ఆఫర్ అంటే ఆఫరే, రియల్గా ఆఫర్ ప్రైస్ అనిపించింది నాకు అసలు. ఇవి వీటి కాస్ట్ చూసిన తర్వాత సెవెన్ ఫిఫ్టీకి త్రీ ఏంటండి బాబు, అసలు క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి అసలు. ఒకసారి డ్రెస్సెస్ మెటీరియల్ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మాంగళ్య షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. రెగ్యులర్ వేరు, ఆఫీస్ వేరు, ఫంక్షన్ వేరు, అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీకి త్రీ పీసెస్. ఇక్కడ చూపించేది కూడా సెవెన్ ఫిఫ్టీకి త్రీ పీసెస్. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చూస్తూనే ఉండి కొద్దీ చూస్తూనే ఉండాలనిపించింది, అంత బాగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్. ఆల్మోస్ట్ నేను డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ అయితే మొత్తం అయితే కవర్ చేసేసానండి almost. Readymade dresses, kurtis, two piece kurti sets, three piece kurti set ఇవి కావాలంటే మటుకు మీరు చెన్నై షాపింగ్ మాల్ అయితే విజిట్ అవ్వండి. దాని వీడియో వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు రెడీమేడ్ డ్రెస్ కలెక్షన్ అయితే అంత బాగా అయితే అనిపించలేదు. నేను అందుకే అదైతే వీడియో షూట్ చేయలేదు. నాకు ఆ ప్రైస్కి రీజనబుల్ అయితే అనిపించలేదు. డ్రెస్ మెటీరియల్స్ మాత్రం అసలు చెప్పొద్దు, అంత బాగున్నాయి, అంత తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. వీడియోనైతే చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ తీయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ క్వాలిటీలో మీ డ్రెస్ మెటీరియల్స్ ఈ కాస్ట్కి నేను ఎక్కడా అయితే బయట చూడలేదండి. నేనే షాక్ అయితే అయిపోయాను, అంత తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయి. టూ ఫిఫ్టీకి ఇంత మంచి క్వాలిటీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. టూ ఫిఫ్టీ ఇప్పుడు నైన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉన్న దాంట్లో అంటే ఈచ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాంట్లో వచ్చేసి ఈచ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. మనకి బయట ఎంత నార్మల్ క్వాలిటీ తీసుకున్నా మినిమం ఫోర్ హండ్రెడ్ ఎబ్బోని, అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం స్టార్టింగ్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ నుంచి అయితే ఉన్నాయి. ఇక్కడ నేను party wear dress materials collection కూడా చూపించాను. ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్గా చూసేద్దాము, తర్వాత అవి కూడా చూపిస్తానండి వీడియోలో.
ఈ సెక్షన్లో ఉన్న వాటిలో కూడా వర్క్ ఉన్నది, థ్రెడ్ వర్క్ వచ్చినది, స్టోన్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పార్టీ వేర్ అండి. ఇది చాలా బాగుందండి. పైన నేను చూపించింది చాలా చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇవి వచ్చేసి టూ థౌజండ్కి త్రీ పీసెస్, అంటే మనకి సెవెన్ హండ్రెడ్కి ఇంకా తక్కువే అయితే పడుతుందండి ఈచ్ పీస్ వచ్చేసి. మీరు సింగిల్ తీసుకున్నా కానీ అందులో నుంచి మనకి సింగిల్ పీస్ ఎంత ప్రైస్ పడుతుందో అంతే ప్రైస్ అయితే వస్తుంది. అంటే కంపల్సరీ త్రీ పీసెస్ ఉంటే ఆ రేట్కి త్రీ తీసుకోవాలని అయితే లేదు, మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్, కిడ్స్ వేర్ కొన్ని అయితే కవర్ చేసి చూపించాను. sarees వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఒకటే వీడియోలో sarees కూడా నేను పోస్ట్ చేశానంటే వీడియో వచ్చేసి లెంతీ అయిపోతుంది. ఈ పీస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. వర్క్ వచ్చింది, చాలా చాలా బాగుంది అసలు క్వాలిటీ కూడా. ఇది చూసారా క్వాలిటీ ఎంత బాగుంది అసలు, ఎంత గ్రాండ్ లుక్ ఉంది. మనకి ఆఫర్ తర్వాత వచ్చే ప్రైస్ ఇట్లా త్రీ పీసెస్ దాంట్లో లేని వాటికి ఆఫర్ ప్రైస్ మనకి ఎంఆర్పి ఎంత ఉంది, ఆఫర్ ప్రైస్ ఎంత ఉంది అనేది కూడా మనకి ట్యాగ్ అయితే వేసి పెట్టారు ఆల్రెడీగా. మనం వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, చూసి సెలెక్ట్ చేసేసుకోవడమే. ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే పార్టీ వేర్ దాంట్లో చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది. చాలా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు వీలైనంత వరకు డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మొత్తం అయితే కవర్ చేశానండి. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా పింక్ అండ్ బ్లూ, ఈ రెండు వచ్చేసి క్వాలిటీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. రెండు వే ఒకటే సేమ్ క్లాత్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది అసలు. మిగిలిన వాటితో పోల్చుకుంటే ఈ రెండు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. ఈ పింక్ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ తర్వాత ఎయిట్ నైంటీ నైన్కి అయితే వస్తుంది. కింద బ్లూ వచ్చేసి మనకి టూ థౌజండ్కి త్రీ పీసెస్ దాంట్లో అయితే ఉందండి. ఇందులో వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ ఉన్నవి, స్టోన్ వర్క్ ఉన్నాయి, లేస్ వర్క్ ఉన్నవి, చాలా రకాల డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు అయితే ఉంటాయంటండి. తర్వాత వచ్చేసి ప్రైజెస్ అయితే చేంజ్ అవుతాయని అయితే చెప్పారు.
Why you keeping me waiting? All I want, all I want, me and you, Been so long, oh, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
ఇక్కడ మిడిల్లో స్టాండ్లో పెట్టినవి కాకుండా ర్యాక్స్లలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి. అక్కడ మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తారు. ఆల్మోస్ట్ ఇవే ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. మీకు నచ్చినది తీసి మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ అయితే ఉందండి ర్యాక్స్లలో కూడా. నేను వచ్చేసి అదంతా కవర్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి కిడ్స్ వేర్ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయండి. స్లిప్పర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి పిల్లలకి, గర్ల్స్కి కూడా క్లిప్స్ వరకు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయండి. కిడ్స్కి షూలు, చెప్పల్స్, శాండిల్స్ ఇలా అన్నీ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి two fifty, three hundred, two hundred అలా అయితే ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఒకే దగ్గర అన్ని షాపింగ్ చేయాలనుకునే వాళ్ళైతే ఇక్కడ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మిడ్డీ కలెక్షన్ అయితే ఉందండి. గర్ల్స్కి వచ్చేసి సెవెన్ నైంటీ నైన్కి ఫోర్ పీసెస్ అండి. ఫుల్ లెంత్ స్కర్ట్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్త్ స్కర్ట్స్ ఉన్నాయి. ఈ టీ షర్ట్స్ చూసారా, ప్రైస్ అయితే షాకింగ్ అసలు. ఎంతో తెలుసా, ఫోర్ నైంటీ నైన్కి సెవెన్ పీసెస్ అండి బాబు, సెవెన్. అసలు నేనైతే షాక్ అయిపోయాను ఈ ప్రైస్ చూసేసి. ఏంటి నేను కరెక్ట్గానే చూసానా అని రెండు మూడు సార్లు అయితే చెక్ చేసుకున్నాను. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి, సాఫ్ట్గా అయితే ఉన్నాయి. పిల్లలకి చాలా బాగుంటాయండి. కిడ్స్ వేర్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉన్నాయండి ఇక్కడ. నైట్ ప్యాంటెస్ దగ్గర నుంచి, షార్ట్స్ దగ్గర నుంచి, టీ షర్ట్స్, బాయ్స్కి కూడా అన్ని రకాల కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ప్యాంట్స్ అండి. గర్ల్స్వి చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి సెవెన్ నైంటీ నైన్కి ఫోర్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి మా పాప కోసం అయితే తీసుకున్నాము. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. క్లాత్ నేను ఇంకొక వైట్ దాంట్లో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. క్లాత్ కూడా మనకి స్ట్రెచబుల్ అయితే ఉంది. అన్ని సైజెస్ వాళ్ళకి ఇదే ప్రైస్ అయితే ఉందండి. వీటిలో సెవెన్ నైంటీ నైన్కి ఫోర్ పీసెస్ అయితే వస్తున్నాయి. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్లో ఆఫర్ అయితే ఉందండి. ఇన్ కేస్ ఆఫర్లో లేని ఐటెంకి వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. మనకి స్టార్టింగ్లో వచ్చేసి బోర్డు అయితే పెట్టేశారండి. ఇవి కూడా ఇక్కడ వచ్చేసి నా ప్యాంట్స్ కూడా ఇవన్నీ కిడ్స్ అండి. గర్ల్స్ ఉన్నాయి, బాయ్స్ ఉన్నాయి. ఇవి కూడా సెవెన్ నైంటీ నైన్కి ఫోర్ పీసెస్ అండి. టీ షర్ట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ.
ఇవెంతో తెలుసా? ఫోర్ నైంటీ నైన్కి ఫోర్ పీసెస్ అండి. ఈ బ్రౌన్ కలర్ టీషర్ట్ వచ్చి చాలా బాగుంది. అంటే వీడియోలో అంత క్లియర్గా తెలియట్లేదు, క్లాత్ చాలా బాగుంది. నేను ఆ క్లాత్లో ఉన్న సైజ్ కోసం అయితే మా పాప సైజ్ కోసం వెతికాను, కానీ నాకు సైజ్ దొరకలేదు. ఇంకా లేడీస్ నైటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రైస్ ఎంతో తెలుసా? ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ పీసెస్ అండి. మీరు సింగిల్ తీసుకున్న సింగిల్ ప్రైజే అయితే పడుతుంది. అంటే మనకి ఫైవ్ హండ్రెడ్లో ఒక్కదానికి ఎంత పడుతుంది అంతే ఉంటుందండి. దుపట్టాస్ వచ్చేసి ఇవి టూ ఫిఫ్టీకి త్రీ పీసెస్ అండి. అంటే ఈచ్ వచ్చేసి మనకి ఎయిటీ ప్లస్ అయితే పడుతుంది అంతే. ఇవి వచ్చేసి ప్లాజోస్ అండి. ప్లాజోస్ క్వాలిటీని బట్టి అయితే ఉన్నాయి. కొన్ని ప్లాజోస్ వచ్చేసి త్రీ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. అంటే హండ్రెడ్ రూపీస్కి ఈచ్. ఇక్కడ నేను చూపించేటివి ఇవి కాటన్ అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. మల్టీ కలర్లో అయితే ఉన్నాయి. మనము అంటే అన్ని డ్రెస్సెస్ మీదకి యూస్ చేసేలా అయితే ఉన్నాయి. ప్లాజోస్లో వచ్చేసి డిఫరెంట్ కాస్ట్ అయితే ఉందండి. ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ ఉండేటివి ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్కి టూ పీసెస్ ఉండేటివి ఉన్నాయి, త్రీ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉండేటివి ఉన్నాయి. మీరు కావాలనుకుంటే విజిట్ అయ్యి చెక్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇవి క్లియర్గా అయితే నేను షూట్ చేయలేకపోయాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇక్కడున్న కంప్లీట్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి.